ఒక్కొక్కసారి వస్తాను, గడికోసారి వచ్చి మీ చెట్లు తీసేస్తా అంటే ఇది తీసేస్తా అంటే అది తీసేస్తా అంటే మేము లే ఏది ముట్టుకోద్దని అదొక కారణం తయారు చేసిండ్రు. మళ్ళీ ఎవరన్నా మేము ఆడ పని చేస్తా అంటే ప్రోటోకాల్ మీద ఏ ఉత్తనే చేస్తావా, ఏమన్నా ఉన్నదా లేదా మాకు ఉత్తనే చేస్తావా అని ఆ విధానంతో మమ్మల్ని బెదిరించుకుంటా గడికోసారి వచ్చి ప్రోటోకాల్ తీసుకుంటా వీడియో తీసుకుంటా, ఈ మీది భూమే కాదు నేనన్న మా పాస్బుక్లు ఉన్నాయండి సారు, ఫారెస్టులారా మీరు డిపార్ట్మెంట్ వాళ్ళు, మీరు మీతోటి మేము పెట్టుకోము, మేము సన్న రైతులము, మేము ఇబ్బందుల కాలం ఉన్నాము, కానీ మా పాస్బుక్కులు మీరు చూడండి, మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయకండి. ఇగో పాస్బుక్కులు అంటే పాస్బుక్కులు మాకేం అవసరం అయ్యా, మాకు సంబంధం లేదు నీ పాస్బుక్కులు, మాకు భూములు వస్తుంది, ఇది మాది అన్నప్పుడు మాదే, మీ మీది ఇల్లు ఏం లేదు, మీరు అసలు పెట్టుకుంటే మాతోటి పెట్టుకుంటే మీరు జైలు పాలు అవుతారు అని బెదిరించుకుంటా తాపకు పైసలు అనుకుంటా ఇది అనుకుంటా ఇత్తవా లేదా నీ కథ ఏంది, నేను నేడికంటే అడిగి చేస్తామని అట్లా బెదిరించుకుంటా, అయ్యా మేము బావికాడ ఉంటాము, మాకెవరు లేరు దిక్కు దేశ వాళ్ళు వచ్చి బెదిరించుకుంటా నా తాపకు నలుగురు ఐదుగురు వచ్చుకుంటా లొల్లి పెట్టుకుంటా మమ్మల్ని ఇబ్బంది కాలం చేసిండ్రు. అయినా మేము చెట్టు సాఫ్ చేసుకుంటే మమ్మల్ని అసలుకే వశపడనీయకుండా ఇబ్బంది కాలమే చేస్తుండ్రు. నేను ఇందులో బట్టి ఏ లబ్లే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి మాకు ఒక న్యాయం చేస్తుంది కావచ్చు, వాళ్ళు ఇచ్చిన దానికి ఒక న్యాయం చేస్తుంది. కానీ మీ ఎమ్మెల్యే దగ్గరికి పోయినాము, మా బాధలన్నీ చెప్పుకున్నాము, ఆయన కలెక్టర్ దృష్టికి తీసుకుపోయిండు, ఎంఆర్ఆర్ దృష్టికి తీసుకుపోయిండు. ఆ విధానాలతోటే మేము ఆయన వెనుకనే ఆయన ఎట్లా చెప్తే అట్లా మేము నడుస్తున్నాము. ఆ విధానాలతోటి మేము భూమి కాడికి వస్తే ఆ భూమి కాడ సుత ఇబ్బందుల కాలం చేసిండ్రు, ఎట్లా ఎట్లా అని మేము ఆలోచించుకుంటా వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ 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 దగ్గరికి పోయి మేము బాధలన్నీ చెప్పుకుంటేనే వాళ్ళ ముందుకు వస్తాను. ఆయనను సుత బదనాం చేసే పరిస్థితి చేస్తాను. ఏడు తారీఖు లోపల ఆయన బదనాం చేసుడు కరెక్ట్ కాదు. మేము సన్నకన్న రైతులము, మమ్మల్ని ఇబ్బంది కాలం ఇబ్బందులకు గురి చేస్తేనే మేము అక్కడికి పోవాల్సి వచ్చింది, లేకపోతే మేము అసలుకే పోయేది కాదు. మాకు అంత నిలబడని పరిస్థితి, మంద మాక పట్టుకొని తాగే పరిస్థితికి వచ్చింది. ఈ భూమిలో మేము ఎల్లకాలం బతికేటోళ్ళము అయ్యా, మా కుటుంబంలో మాకు జాబులు లేవు, మాకు ఆదాయం లేదు, ఏది లేదు. మమ్మల్ని అనవసరంగా బాధ పెట్టి ఇబ్బందుల కాలం చేస్తాను.